ఈ రోజుల్లో డబ్బుతో అవసరం లేనివారు, డబ్బు లేకపోతే జరిగే పనులు ఏమీ లేవు. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏ పని చేయాలన్నా డబ్బు తప్పకుండా కావాలి. డబ్బు లేకపోతే ఎదురయ్యే సమస్యలు ఎన్నో ఉంటాయి. వాటిని ఎదుర్కోలేక ఎన్నో కష్టాలు అనుభవిస్తుంటారు. ఇంకొంతమంది తెలివిగా ఆ కష్టాలను ఎదుర్కోవటం లేదా వాటి నుంచి తప్పించుకోవడం వంటివి చేస్తుంటారు. ఇప్పుడున్న పరిస్థితులలో డబ్బులు సంపాదించడం ఒక ఎత్తు అయితే ఆ సంపాదించిన డబ్బుని నిలబెట్టుకోవడం ఒక ఎత్తు. సంపాదించిన డబ్బంతా అప్పుల వాళ్ళకి, ఏదో ఒక అనారోగ్య సమస్యల కారణంగా హాస్పిటల్స్కే ఖర్చు అయిపోతూ ఉంటుంది. వీటన్నిటిని ఎదుర్కోలేక కొంతమంది మానసికంగా కృంగిపోతారు. ఇవి చాలక మళ్ళీ ఏవో కారణాలతో ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం వంటివి ఎదురవుతుంటాయి. అయితే వీటన్నిటికీ కారణం ఇంటి యొక్క వాస్తు, అలాగే ఆ వాస్తు కారణంగా ఇంట్లోకి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అని గుర్తించాల్సి ఉంటుంది. వాస్తు ప్రకారం మన ఇంటి ముఖద్వారం, ఇంట్లో ఎన్ని కిటికీలు, ఎన్ని వెంటిలేటర్లు ఉండాలి, అలాగే అవి ఏ దిశల్లో ఉంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకుంటేనే మన ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆర్థికపరమైన స్థితి మెరుగుపడతాయి. ముఖ్యంగా అనవసరమైన ఖర్చులు అనేవి ఉండకుండా ఉంటాయి. ఇంటిని నిర్మించే సమయంలో వాస్తు యొక్క నియమ నిబంధనలు పాటించినప్పుడు మాత్రమే ఆ ఇంట్లోని వారు అనుకూలమైన మంచి ఫలితాలను పొందగలుగుతారు. లేకుంటే మనం ఎంత కష్టపడినా కానీ మన ఇంట్లో ధనం అనేది అసలు నిలువ ఉండదు. అందుకే వాస్తు ప్రకారం మన పెద్దలు కొన్ని నియమ నిబంధనలను చెప్పారు. ప్రతి విషయంలోనూ మనం వాస్తుని ఆచరించుకుంటూ వెళ్ళినట్లయితే ఆ ఇంట్లోని వారికి సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. వాస్తు ప్రకారం లేని వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ఏవో ఒక గొడవలు, ఇంకా ఏదో ఒక నష్టం వారికి జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా మన ఇంటి సింహద్వారానికి, కిటికీలకి సంబంధించిన వాస్తు నియమ నిబంధనలను తెలుసుకుందాం. ఇంటి యొక్క ప్రధాన ద్వారం అనేది ఉత్తరం లేదా తూర్పు దిశల్లో ఉండటం చాలా మంచిది. అలాగే ఇంటి ముఖద్వారానికి ఎదురుగా మరొక తలుపు ఉండే విధంగా చూసుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా ముఖ్యమైన పని, ఇంటర్వ్యూ లేదా డబ్బు సంపాదనలు వంటి పనుల మీద బయటకు వెళ్తున్నట్లయితే మూడు ద్వారాల నుంచి బయటకు వరుసగా నడుస్తూ వెళ్తున్నట్టుగా వెళ్ళకూడదు. అవి వరుసగా కాకుండా కొంచెం అటు ఇటుగా ఉంటే ఎటువంటి సమస్య ఉండదు. కాబట్టి మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నట్లయితే ఈ జాగ్రత్తను పాటించి వెళ్ళడం ద్వారా మీరు వెళ్ళిన పనిలో మీకు విజయం చేకూరుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.